అండి. ముఖ్యంగా మనకైతే ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉప ఎన్నిక ఉన్నదో ఆ ఉప ఎన్నిక అనేది మొత్తానికైతే గట్టెక్కడమంటూ జరిగింది. కాకుంటే మరి రేవంత్ రెడ్డి సర్కారు కానీ రేవంత్ రెడ్డి కానీ ఆ ఉప ఎన్నికల్లో ఫలితాలలో గట్టెక్కేనా లేకుంటే బొక్కబోర్ల పడేనా అనేది పద్నాలుగవ తారీఖు నాడు అయితే బయటపడుతుంది. అయితే ముఖ్యంగా చూసుకుంటే మరి ఒకవేళ రేవంత్ రెడ్డి గారు ఆ కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలవకుంటే మాత్రము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానైతే ఇంకా చాలా చాలా నెగిటివ్ అయితే ఖచ్చితంగా జరుగుతుంది. అది కాంగ్రెస్ లీడర్లు ఖచ్చితంగా ఆలోచించుకోవాల్సిన విషయం అండి. ఎందుకంటే మనం చూస్తున్నాము, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఇరవై మూడు నెలల కాలం నడుస్తున్నది. వాళ్ళు ఏదైతే పథకాలు అమలు చేస్తానని చెప్పారో ఆ పథకాలను అమలు చేయకపోగా వాళ్ళు ఇచ్చిన సన్న బియ్యము, ఫ్రీ బస్సు, ఉచిత కరెంటు మీద మాట్లాడుతూనైతే ఆ మాత్రము గట్టెక్కడమంటూ జరిగిందండి జూబ్లీ హిల్స్ ఎలక్షన్లలో. అదే కాకుండా తీవ్రంగా డబ్బులు కూడా ఖర్చు చేశారు, దొంగ ఓట్లు కూడా పడ్డాయని ప్రజలు అంటున్నారు. అక్కడ ఉన్నవారు కూడా స్థానికులు కూడా అనడం అంటూ జరుగుతున్నది. అయితే ఆ ఒక్కటి గట్టెక్కడానికే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాయకులు మొత్తం అక్కడనే ఉన్నారు, ఎట్టు చేసి గెలవాలి అని. కాకుంటే మరి గెలుస్తుందా గెలవదా అనేది మనము ఆలోచించుకుంటే పద్నాలుగవ తారీఖు నాడైతే దాని విషయం బయటపడుతుంది. కానీ కాంగ్రెస్ మాత్రం ఓడిపోతే మాత్రము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గెలిచే ఆలోచన అయితే ఉండదు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసుకుంటే మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయలు, అలాగే పెన్షన్ల విషయం కానీ, rythu Bharosa కానీ, రైతు మద్దతు ధర కానీ, రైతు కూలీలకు సంబంధించి కానీ ఇది ఏది సక్రమంగా నెరవేరలేదు అనేది వాస్తవంగా మనకు తెలిసిన విషయమే. ఇందిరమ్మ ఇండ్ల పేరుతో కూడా చాలా చాలా చోట్ల డబ్బులు వసూలు చేస్తున్నట్టుగా కూడా చాలా సార్లు మనకు వార్తలలో వినబడ్డది. నాయకులకు తడపందే ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ కాదు అని తెలిసిపోయింది. కానీ నడుస్తున్నాయి. నిన్నటికి నిన్న కూడా కొన్ని రెండు వందల పైచిలకు కోట్లు కూడా విడుదల చేశారు. ఒక మూడు వేల ఐదు వందల ఎన్నో మా మూడు వేలకు పైగా ఇండ్లు స్టాప్ స్లాబ్ లెవెల్ కూడా పూర్తయినాయి కాబట్టి వాటికైతే డబ్బులు అయితే పడ్డాయి. మరి నవంబర్లో పంతొమ్మిదవ తారీఖు నాడు ఇందిరాగాంధీ జయంతి ఉన్నదట. ఆ జయంతికి సంబంధించి వీళ్ళు ఏదైతే ఉన్నారో ఇప్పుడు మహిళలకు సంబంధించి సంఘాలు ఉన్నాయి కదా, బతుకమ్మ చీరలు, అవి బతుకమ్మ చీరలు కాదన్నట్టు. బతుకమ్మ చీరలు అయితే బతుకమ్మకు పంచుతారు. అది బతుకమ్మ చీరలు ఎలా అవుతున్నాయి అండి? కాదు, మహిళా సంఘాలకు యూనిఫామ్లు అవి. బతుకమ్మ చీరలు ఎగబెట్టిండ్లు, వాస్తవంగా బతుకమ్మ చీరలు ఎగబెట్టినట్టే. ఆ స్కీమును వీళ్ళు తొలగించిండ్లు, కేసీఆర్ కిట్టును తొలగించిండ్లు. ఇంకా రకరకాలుగా కూడా వాళ్ళు కొన్ని కేసీఆర్ ఇచ్చే మంచి కూడా తొలగించిండ్లు. అలాగే ఇప్పుడు మనం చూసుకుంటే ఉద్యోగస్తులకు కూడా ఏ మాత్రము మంచి చేయలేదనేది కూడా మనకు తెలుసు. అయితే మనం ప్రస్తుతం చూసుకుంటే ఈ ఎలక్షన్లో ఓడిపోతే రేవంత్ రెడ్డి గారికి ఇకనన్నా ఇకనన్నా బుద్ధి వస్తుందా అనేది కూడా మనం ఆలోచించుకోవచ్చునండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా రేపు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లోకైతే వీళ్ళు వెళ్తారు. వెళ్ళే మూమెంట్లోనే ఈ పెన్షన్ల విషయంలో కానీ, మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయల మీద కానీ ఒక కరెక్ట్ ఆలోచన తీసుకొని వాటిని అమలు చేస్తేనే కాంగ్రెస్కు తెలంగాణ రాష్ట్రంలో మనుగడ అనేది ఉంటుంది. అది వాస్తవంగా అదే జరుగుతుంది. కానీ అవి అమలు చేయకుండా వీళ్ళు ముందుకు వెళ్తే మాత్రము అతి ఘోరాతి ఘోరంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో ఓడిపోవడం ఖాయము. ఇప్పటికే పట్నంలో ఉన్న ఒక్కదాని కోసమే, ఒక్క నియోజకవర్గంలోనే ఒక్క ఎలక్షన్కు సంబంధించి నానా హైరామా చేశారు. కానీ రేపు జరగబోయేది పల్లెల్లో, ఎన్ని పల్లెల్లో ఎన్ని ఓట్లు అనేది మనం చూసుకుంటే మరి వీళ్ళందరూ ఎక్కడ కట్టడి చేసుకుంటారు, ఎక్కడ ఏ నాయకుడు వెళ్ళి ఎవళ్ళు ఒప్పించుకుంటారు? వాళ్ళు ఇప్పుడు పల్లెల్లోకి పోతే నాయకులు, కాంగ్రెస్ నాయకులు పల్లెల్లోకి వెళ్తే నానా రకాలుగా తిడుతున్నారు కూడా. ఒక కొట్టుడే తక్కువ ఉన్నది. అంత ఘోరాతి ఘోరంగా కాంగ్రెస్ పార్టీ విఫలమైంది తెలంగాణ రాష్ట్రంలో. రేపు రేవంత్ రెడ్డి గారు మొన్న జరిగిన ఈ ఉప ఎన్నికలో ఓడిపోతే మాత్రము సీఎం సీటుకు కూడా ముప్పు రావచ్చును. అటు బీహార్లో జరిగిన ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ ఓడిపోతే కర్ణాటకలో కూడా సీటుకు ముప్పు వచ్చే అవకాశాలు అయితే ఎక్కువ శాతం ఉన్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ ఉన్నదండి. కర్ణాటకలో సీఎం మార్చే ఆలోచన కూడా చేయడానికి అధిష్టానం కూడా ప్రయత్నాలు చేస్తున్నట్టుగానైతే ఇన్ఫర్మేషన్ ఉన్నది. అదే జరిగితే రేపు తెలంగాణలో కూడా సేమ్ టు సేమ్ జరగవచ్చును. సీఎం సీటుకు కూడా ఎసరు పెట్టవచ్చును అధిష్టానము. సీఎం రేవంత్ రెడ్డి స్థానంలో మరి ఒక్కరిని కూడా తీసుకువచ్చే ఆలోచన కూడా చేసేవచ్చు చేయవచ్చు. అలా చేస్తే మాత్రము మరి వచ్చేవారైనా ఈ పెన్షన్ల విషయంలో మహిళలకు ఇస్తానన్న ఇరవై ఐదు వందల రూపాయల విషయంలో, అలాగే చాలామందికి జాబులు లేకుండా చాలామంది ఉన్నారు. పెన్షన్లు కూడా తీసుకోవాల్సిన, కొత్త పెన్షన్లు తీసుకోవాల్సిన వాళ్ళు లక్షలలో ఉన్నారు. మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల రూపాయలకు కూడా అది ఎలా సాధ్యమవుతుందని వీళ్ళు ఈ పథకాన్ని తీసుకువచ్చారో కానీ అది ఎంత మేరకు సాధ్యమవుతుందో ఒక్కసారి ఆలోచించుకోండి. ఒక్కొక్క మహిళకు ఇరవై ఐదు వందలు అంటే అది ఎలా సాధ్యం చేస్తారు? అసలు అయ్యేనా? అయ్యే ప్రసక్తి జరిగేనా? అది అది ఒక్క మహిళకు ఇచ్చే ఇరవై ఐదు వందల రూపాయల పథకాన్ని తీసుకొస్తే చాలా చోట్ల అల్లర్లు జరుగుతాయి. మరి ఒక సంబంధించి పెన్షన్ల విషయంలో కానీ, కొత్త పెన్షన్ల విషయంలో కానీ, పెన్షన్లు పెంచుతామన్న విషయంలో కానీ, దానితో పాటు ఈ రెండు ముడిపడి ఉన్నాయి. మిగతా అనేది తులం బంగారం అనేది కళ్యాణ లక్ష్మికి సంబంధించి తులం బంగారం విషయంలో ఆల్రెడీ చేతులు ఎత్తేసిండ్లు. దాని గురించి కూడా ఎవరు ఆలోచించకపో ఆలోచించరు వాస్తవంగా దాన్ని ఆలోచించకపోవచ్చు. కానీ ఈ పెన్షన్ల మీద మహిళలకు ఇస్తామన్న ఇరవై ఐదు వందల మీద మాత్రం ఖచ్చితంగా రెండు అమలు చేస్తేనే కాస్త ప్రజల నుంచి వెళ్ళి ఒక నిర్ణయం అయితే రావచ్చును. కాంగ్రెస్ పార్టీ మీద అనుకూల వాతావరణము కాంగ్రెస్ పార్టీకి రేపు స్థానిక సంస్థల ఎన్నికల్లో అనుకూల వాతావరణం ఏర్పడవచ్చు. కానీ ఇవి రెండు కనుక చేయకుంటే ఇక అంతే ముచ్చట అనేది మనకు అర్థమైపోతుంది. మనం ఆల్రెడీ చూసాము, ప్రజలందరూ వెయిట్ చేశారు, ఇరవై మూడు నెలల పాటు వెయిట్ చేశారు. వంద రోజుల్లో అమలు చేస్తానన్న పథకాలను ఇరవై మూడు నెలల పాటు కాలం గడుపుకుంటూ రావడం అంటూ జరిగింది. చివరాఖరికి గవర్నమెంట్ కూడా ఈ ఎలక్షన్ అయిపోయింది కదా, ఈ ఉప ఎన్నిక, ఇప్పుడు చెప్పబోయేది వినండి. ఈ పథకాల పైన దృష్టి పెట్టినట్టుగా ఇన్ఫర్మేషన్ అయితే ఉన్నదండి. మహిళలకు ఇచ్చే స్కీము ఇరవై ఐదు వందలు, అలాగే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఈ మన సాధారణ పెన్షన్లు వచ్చేసి రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల రూపాయలకు, అలాగే వికలాంగులకు ఇస్తానన్న ఆరు వేల రూపాయలు, నాలుగు వేల పదహారు ఇప్పుడు తీసుకుంటున్నారు కదా, అది ఆరు వేల రూపాయలకు ఈ రెండు పథకాలను పెంచే ఆలోచన చేసే అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నట్టుగా దాని మీద ఇన్ఫర్మేషన్ ఉన్నది. అధికారులను వెంటనే వీటి మీద ఒక విధానం తీసుకురమ్మని కూడా సీఎం ఆదేశాలు అయితే జారీ చేయడం అంటూ జరిగింది. ఈ ఇరవై నాలుగవ తారీఖు లోపే ఇవన్నీ మొత్తము క్లీన్గా చేసి ఒక ఆలోచన తీసుకొచ్చే అవకాశాలు అయితే ఎక్కువ ఉన్నాయండి. అలాగే ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కూడా ఇంకొక వీడియో చేస్తాను ఇంకో ఛానల్లో. ఓకే, thank you అండి.
పెట్టిన పంటారే. గిరాకీ వచ్చినప్పుడు.